Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా పుస్తకంతో చక్కటి తెలుగు వచన రచన వినిపించే కార్యక్రమం సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం 44వ భాగంలో ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ గురించి విశేషాలింటారు. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
కరీంనగరంలో పి. నారాయణరావు గారనే వకీలు ఉండేవారు. వారు గొప్ప గాయకులు. కానీ తెలంగాణ వారు కీర్తికాంక్షకు అతీతంగా ఉంటారు కనుక వారి గురించి చాలామందికి తెలియదు. ప్రముఖ సంగీత విశ్లేషకులు డాక్టర్ సామల సదాశివ గారు తమ యాది గ్రంథంలో పి. నారాయణరావు గారిని ఆదరపూర్వకంగా స్మరించినారు. కరీంనగరం చుట్టుపట్ల వారి శిష్య ప్రశిష్యులు అనేకులున్నారు. హైదరాబాదు నవాబుల దర్బారులో, మిగతా ధనికుల హవేలీల్లో నారాయణరావు గారు కచేరీలు చేసినారు. వారి కీర్తి అంతవరకే పరిమితమైంది. విశ్వనాథ సత్యనారాయణ గారు కరీంనగర్ కళాశాలలో ప్రిన్సిపాల్గా పనిచేసిన సమయంలో తరచుగా నారాయణరావు గారింటికి వెళ్ళి వారి గానాన్ని వినేవారట. విశ్వనాథవారి మ్రోయుతుమ్మెద నవల నారాయణరావు గారి జీవితమే అని అంటారు. పి. నారాయణరావు గారు ఆగ్రా ఘరానాకు చెందిన విఖ్యాత గాయకుడు ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ వద్ద ఆగ్రా ఘరానా సంగీతాన్ని సాకల్యంగా నేర్చుకున్నారు. అంటే తెలంగాణలోనే ఆగ్రా ఘరానాకు చెందిన తొలి గాయకుడు పి. నారాయణరావు గారు అని చెప్పాలి. పి. నారాయణరావు గారు ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ పట్టశిష్యుడు కనుక ఈ ప్రాంతంలో ఆగ్రా ఘరానా గాయకీని ప్రచారం చేసినాడు. ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ను ఫయ్యాజ్ హుసేన్ ఖాన్ అని కూడా అంటారు. గౌరవర్ణంలో పహల్వాన్లాగా కనిపించేవారు. ఆగ్రా ఘరానా శైలిలో గానం చేయడానికి చాలా దమ్ము అవసరం కనుక అతన్ని దమ్మున్న గాయకుడు అనవచ్చు. పురుష సౌందర్యానికి ప్రతీకగా కనబడే అతని గాత్రం కూడా మర్దానీ గాత్రమే. చుడీదార్ పాయజామా, షేర్వాణి, దానిపై వివిధ సంస్థలు తమకు బహూకరించిన బంగారు పతకాలు, తలపై కొంచెం వంగిన టోపీ, ప్రతి కదలిక సంస్కారం ఉట్టిపడేదిగా ఉండేదని, దివి నుంచి భువికి దిగివచ్చిన గంధర్వుడు ఎవరో పాడుతున్నాడనే భ్రాంతి కలిగించే గంధర్వ గాయనం అని వర్ణించినారు ప్రముఖ సంగీత విశ్లేషకులు డాక్టర్ సామల సదాశివ గారు తమ యాదిలో. ఒకప్పుడు హైదరాబాద్ ఆకాశవాణి కేంద్రంలో రెండు ఫోటోలు ప్రముఖంగా కనబడేవి. ఇప్పుడు లేవనుకోండి, అది వేరే విషయం.
ఒకటి కిరాణా ఘరానాకు కౌస్తుభమణిగా కీర్తి గడించి రసజ్ఞులైన శ్రోతల చేత సచ్చే స్వరోంకా దేవత అని కొలువబడిన సంగీతజ్ఞుడు గళ్ళగళ్ళ తలపాగాతో అర్ధనిమీలిత నేత్రాలతో దర్శనమిచ్చే ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ అయితే, మరొకటి ఆగ్రా ఘరానాకు చెందిన విఖ్యాత గాయకుడు ఆఫ్తాబె మోసహి అని బిరుదాంచితుడైన ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ ఫోటో ఒకటి. ఈ రెండు ఆకాశవాణికి పెద్ద దిక్కుగా దర్శనమిచ్చేవి. అక్బర్ ఆస్థానంలోని తాన్సేన్ పూర్వీకుల నుండి ఆగ్రా ఘరానా కొనసాగుతుంది అంటారు. ఈ ఘరానా వారు ధృపద్, ధమార్ పద్ధతిలో గానం చేస్తారు. అయితే ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ మాత్రం ఖయాలు పద్ధతిలోనే గానం చేసేవారు. అంతేగాక ఠుమ్రీ, దాద్రా, గజల్లను కూడా గానం చేసి ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ తన ప్రత్యేకతను చాటుకున్నాడు. ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ ఆగ్రా దగ్గరిలోని సికిందరాలో జన్మించినాడు. ఉస్తాద్ తండ్రి సఫ్దర్ హుసేన్ ఖాన్ అతని చిన్ననాటనే మరణించినందున faiyaz khan మాతామహుడు ఉస్తాద్ గులాం అబ్బాస్ ఖాన్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ను పెంచుకొని తన ఘరానా సంగీతాన్ని నేర్పినాడు. అతను రంగీలా ఘరానాకు చెందినవాడే, అంటే ఆగ్రా ఘరానాకు చెందినవాడే. ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ పితామహుడు రంజాన్ ఖాన్ కూడా అదే ఘరానాకు చెందినవాడు. అతన్నైతే రంగీలా రంజాన్ ఖాన్ అనేవారు. ఆ విధంగా ఇద్దరు తాతగార్ల మధ్య పెరిగిన ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ అతి పిన్న వయసులోనే చక్కని గాయకునిగా ఎదిగినాడు. కఠోర సాధనతో తన సంగీతానికి మెరుగులు దిద్దుకున్నాడు. 18 సంవత్సరాల వయస్సులోనే వివిధ పట్టణాలలో జరిగే సంగీతోత్సవాల్లో పాల్గొనవలసిందిగా ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్కు ఆహ్వానాలందడం ప్రారంభమైంది. సమకాలికులే కాదు, తనకంటే వయసులో ఎంతో పెద్దవారైన ఉస్తాదులతో వారి సమానంగా గానం చేసి మెప్పించేవాడు. తరచుగా ముంబై, కలకత్తా, గ్వాలియర్ వంటి నగరాల్లో కచేరీలు చేసి కీర్తి గడించినాడు. ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ 24 సంవత్సరాల వయసులో ఒక సంఘటన జరిగింది. అది అతని జీవితంలో ఒక మైలురాయిగా మిగిలింది. ముంబాయిలో జరిగిన ఒక సంగీత సభలో పాటియాలా ఘరానాకు చెందిన గొప్ప గాయకుడు ఫతే అలీ ఖాన్ సాహెబ్ శిష్యుడు ఉస్తాద్ మియాజాన్ ఖాన్ సాహెబ్ గాత్ర కచేరీ చేసినాడు. అతడంటే ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్కు చాలా అభిమానం. కనుక అతని గానం అయిపోగానే తాను గానం చేస్తానని అభ్యర్థించి అతని అనుమతితో వేదికపై ఆసీనుడై మియాజాన్ ఖాన్ సాహెబ్ను అనుకరిస్తూ అతడు గానం చేసిన ముల్తానీ రాగాన్ని అద్భుతంగా గానం చేసినాడు. అచ్చం మియాజాన్ ఖాన్ సాహెబ్ పాడినట్లే అనిపించింది. అతని ముందు అతని గానాన్ని కాపీ చేయటం సాహసమే.
అయితే మియాజాన్ ఖాన్ సాహెబ్ ఆశ్చర్యపడి, ఎంత బాగా పాడినావు బెటా, చిరంజీవివై వర్ధిల్లు అని ఆశీర్వదించడమేగాక తుమ్హీ ఉస్తాద్ హో అని సభాముఖంగా ఆశీస్సులందజేసి అందర్నీ ఆశ్చర్యపరిచినాడు. అది అతని గొప్పతనం. సంప్రదాయం ప్రకారం పెద్ద ఉస్తాదు ఎవరైనా ఉంటే సంగీతోత్సవంలో చివరగా పాడే అవకాశం అతనికే దక్కుతుంది. ఆ తర్వాత కార్యక్రమం సమాప్తమవుతుంది. కానీ ఇక్కడట్లా జరగలేదు. మియాజాన్ ఖాన్ సాహెబ్ గాత్రంతో సమాప్తం కావలసిన కచేరీ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్తో ముగిసింది. కనుకనే అతడు ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ను తుమ్హీ ఉస్తాద్ హో అని కితాబునిచ్చినాడు. ఇది ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ కీర్తి ప్రస్థానంలో మొదటి మైలురాయి అన్నాను. ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ అధిరోహించిన కీర్తి శిఖరాలు చాలా ఉన్నతమైనవి. అతని సమకాలికులలో అంతటి పేరు ప్రతిష్టలు పొందిన వారిలో ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ తప్ప మిగతా ఎవరూ లేరు అనటం అతిశయోక్తి కాదు. అయితే ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ అభివృద్ధిని, అతను సాధించిన విజయాలను, అతను పొందిన గౌరవాదరాలను, సన్మాన సత్కారాలను కళ్ళనిండా చూసుకొని ఆనందించటానికి అతని మాతామహుడు ఉస్తాద్ గులాం అబ్బాస్ ఖాన్ 120 సంవత్సరాలు బతికినాడు. ఇది చాలా గొప్ప విషయం. ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ కేవలం గాయకుడేగాక సంగీత శాస్త్ర పారంగతుడు, వాగ్గేయకారుడు. ప్రేమ్ పియా ముద్రతో సంస్కృతంలోనూ బ్రజభాషలోనూ ఎన్నో చీజులు రాసి బందిషులను కూర్చినాడు. ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ బాల్యంలో చాలా కాలం మధుర, ఆగ్రా, అత్రోళి ప్రాంతాల్లో తిరిగినాడు కనుక అతనికి బ్రజభాషపై పట్టు ఏర్పడింది. అంతేగాక అతని మామ అత్రోళీకి చెందిన ఉస్తాద్ మెహబూబ్ ఖాన్, అతను మామూలువాడు కాదు. దరస్పియా ముద్రతో ఖయాల్ బందిషులు రాయడమేగాక జోగ్, ఆనంది వంటి రాగాలను కూర్చినాడు. ఆ రాగాలు ఈనాటికీ జనరంజకంగా గానం చేయబడుతున్నాయి. మధురలో సరస్పియా ముద్రతో బందిషులు తయారు చేసిన ఒక పండితుడుండేవాడు. అతని వివరాలు తెలియవు. కానీ అతని బందిషులు గానం చేయబడుతున్నాయి. ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ సరస్పియా కూర్చిన ఫరజ్ రాగంలోని ఒక బందిషును గానం చేసి దాన్ని ప్రచారంలోకి తీసుకొని వచ్చినాడు. ఎక్కడైనా ఆ బందిషును గానం చెయ్యమని శ్రోతలు ఫర్మాయిష్ చేసేవారు. ఆ బందిష్ ఇలా ఉంది. మన మోహన్ బ్రిజ్కో రసియా, ఫరజ్ రాగంలో ఉన్న ఈ బందిష్ను యూట్యూబ్లో విని ఆనందించవచ్చు. పండిత్ విష్ణునారాయణ్ భాత్కండే భారతదేశంలోని ఉస్తాదులందరినీ కలుసుకుంటూ వారి వారి సంగీత ఘరానా పద్ధతులను తెలుసుకుంటూ సంగీతానికి ఒక సిలబసు తయారు చేసి సంగీత విద్యాలయాలను స్థాపించి సంగీతానికి ఎంతో సేవ చేసిన ప్రాతస్మరణీయుడు. ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్లోని విద్వత్తను గుర్తించిన పండిత్ భాత్కండే తన ప్రముఖ శిష్యుడు ఎస్ఎన్ రతన్ జన్కర్గా ప్రసిద్ధుడైన శ్రీకృష్ణ నారాయణ్ రతన్ జన్కర్ను ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ శిష్యునిగా చేర్చి 5 సంవత్సరాలు ఆగ్రా ఘరానా సంగీత శిక్షణ ఇప్పించినాడు. అంతకు ముందే రతన్ జన్కర్ గొప్ప సంగీత విద్వాంసునిగా పేరు పొందినాడు. కానీ గురువాజ్ఞ ప్రకారం ఉస్తాద్ వద్ద ఆగ్రా ఘరానా పద్ధతిలో సంగీతం నేర్చుకొని లక్నో మోరిస్ మ్యూజిక్ కళాశాల ప్రిన్సిపాల్గా పనిచేసి నడయాడే సంగీత విజ్ఞాన సర్వస్వంగా కీర్తి గడించినాడు. పండిత్ భాత్కాండే, ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ల మధ్య ఆత్మీయ అనుబంధముండేది. పండిత్ విష్ణునారాయణ్ భాత్కాండే తయారు చేసిన హిందుస్థానీ సంగీత శిక్షణ కోసం కూర్చిన క్రమిక్ పుస్తక్ మాలిక 6 భాగాలున్నాయి. వాటిలో కొన్నింటికి ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ స్వరకల్పన చేసినాడు. అయితే గురు శిష్య పరంపర ద్వారానే సంగీతం నేర్చుకోవాలి కానీ టెక్స్ట్ బుక్స్ వలన సంగీతం నేర్వలేమని ఉస్తాద్ నిశ్చితాభిప్రాయం. తాన్సేన్ సంగీతం యథాతథంగా పాఠ్యపుస్తకాలలోకి పంపించగలమా? అదెట్లా ఇముడుతుంది అని తరచుగా వాదించేవాడు. గురుముఖతః విన్న సంగీతమే గొప్పదని అతని భావం. అయినప్పటికీ పండిత్ విష్ణునారాయణ్ భాత్కండే మీద తనకున్న గౌరవాదరాల వలననే ఆ పాఠ్యపుస్తక రచనల్లో తన వంతు సహకారం అందించినాడు. ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ ఎవరినీ నొప్పించేవాడు కాదు. చాలా సౌమ్యుడిగా పేరు తెచ్చుకున్నాడు. యవ్వనంలో అనేక రాజాస్థానాలలో కచేరీలు చేసినాడు కనుక ఒకింత దర్పాన్ని ప్రదర్శించేవాడు. నల్లని టోపీ, నల్లని షేర్వాణి, వక్షస్థలంపై తళతళా మెరిసిపోతున్న బంగారు పతకాలతో అందంగా కాస్త గర్వంగా కనిపించేవాడు. కచేరీ సమయంలో ఇద్దరు శిష్యులు వెనకవైపు కూర్చుండి తాంబూరా వాయించేవారు. 1908వ సంవత్సరంలో మైసూర్లో జరిగిన సంగీతోత్సవాలలో మైసూర్ దర్బార్ గాయకుడు ఉస్తాద్ హాఫీజ్ ఖాన్, ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ల మధ్య సంగీత స్పర్ధ ఏర్పడింది. అందులో విజయం సాధించినందున మైసూర్ మహారాజు జయ చామరాజ వడియార్ 4 ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ను ఆఫ్తాబె మోసిఖీ అంటే సంగీతాకాశాన వెలిగే సూర్యుడు అనే బిరుదుతో ఘనంగా సత్కరించడమేగాక తన ఆస్థాన గాయకునిగా నియమించుకున్నాడు.
తరువాత కొంతకాలానికి ఉస్తాద్ బరోడా చేరుకొని ఆ సంస్థానాధిపతి షాయాజీరావు గాయక్వాడ్ ఆస్థాన గాయకునిగా నియమింపబడి విశేష గౌరవాదరాలు పొందినాడు. ఉస్తాద్ చివరి వరకు ఇక్కడే ఉండిపోయినాడు. లాహోర్లో జరిగిన ఆల్ ఇండియా మ్యూజిక్ కాన్ఫరెన్స్లో ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ను సంగీత చూడామణి బిరుదుతో గౌరవించినారు. తర్వాత విష్ణునారాయణ్ భాత్కండే ఏర్పాటు చేసిన బ్రహ్మాండమైన ఆల్ ఇండియా మ్యూజిక్ కాన్ఫరెన్స్లో అత్యంత ఉత్కృష్టమైన ఖ్యాల్ గాయకునిగా ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ను సన్మానించి గౌరవించినారు. ఆల్ ఇండియా రేడియో ప్రారంభమైన తర్వాత దేశంలోని అన్ని ఆకాశవాణి కేంద్రాలలో ప్రత్యేక సంగీతాన్ని వినిపించి అసంఖ్యాకమైన అభిమానులను సంపాదించుకున్నాడు ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్. బరోడాలో జరిగిన సంగీతోత్సవంలో దేశంలోని వివిధ ప్రాంతాల నుండి దాదాపు 400 మంది కళాకారులు పాల్గొన్నారు. శ్రోతల అభిమానాన్ని పొందిన గాయకుడు మాత్రం ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ మాత్రమే. ఆనాటి సభలో ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్కు 33,000 రూపాయల బహుమానం లభించింది. తరువాతి కాలంలో ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ చాలా సాదాసీదా జీవనం గడిపినాడు. సంగీతమే లోకంగా బతికినాడు. వివిధ సమయాల్లో తీయబడిన అతని ఛాయాచిత్రాలు చూస్తే ఈ విషయం అర్థమవుతుంది. అంతటి గాయకుడై ఉండిన్ని ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్కు అభిమాన గాయకుడు కుందన్లాల్ సైగల్ అంటే ఆశ్చర్యం కలగక మానదు. కుందన్లాల్ సైగల్ అంటే కేఎల్ సైగల్ గాత్రంపై ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ ముద్ర కనబడుతుంది. కుందన్లాల్ సైగల్ కొంతకాలం ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ సేవ చేసి కొంత సంగీతాన్ని పొందినాడు. కనుక స్ట్రీట్ సింగర్ చిత్రం కోసం కానందేవితో కలిసి భైరవి రాగంలో పాడిన బాబుల్ మొరా నైహర్ ఛూటో జాయ్ అనే గీతం అజరామరంగా పాడగలిగినాడు. ఈ చీజ్ను ప్రముఖ గాయికా గాయకులు ముఖ్యంగా గిరిజాదేవి వంటి వారు ఠుమ్రీ రూపంలో గానం చేసినారు. ఈ గీతంలో కూతురిని అత్తవారింటికి పంపే సందర్భం ఉన్నందువలన కుందన్లాల్ సైగల్ దుఃఖం ఆపుకోలేక రికార్డింగ్ సమయంలో 2-3 టేకులు తీసుకున్నాడట. ఈ గీతానికి సంగీతం సమకూర్చింది రాయ్చంద్ర బోరాల్, అంటే అతడు ఆర్సి బోరాల్గా ప్రసిద్ధుడు. కల్కత్తాలోని న్యూ థియేటర్లో సంగీత దర్శకుడు. మన సాలూరి రాజేశ్వరరావు గారు కలకత్తా వెళ్ళి ఆర్సి బోరాల్ వద్ద కొంతకాలం అసిస్టెంట్గా పనిచేసినాడు కనుక బోరాల్ కనిపిస్తాడు. ముఖ్యంగా మల్లీశ్వరి సినిమా సంగీతమంతా అదే. కేఎల్ సైగల్ పాడిన ప్రతి పాటలోనూ ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ ప్రభావం కనబడుతుంది. ముఖ్యంగా బాబులు మొరా అనేది సినీ సంగీతమైతే ఝూలనా ఝూలా అనే ప్రైవేటు పాటను అచ్చం faiyaz khan గాత్రంతో పోల్చి చూసుకోవచ్చు.
ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే సైగల్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ను అనుకరిస్తే సైగల్ను అనుకరించే గాయకులు హిందీ చిత్రసీమలో బయలుదేరినారు. ముఖ్యంగా సిహెచ్ ఆత్మ అనే గాయకుడు బొత్తిగా సైగల్ను అనుకరించేవాడు. 1945లో వచ్చిన పెహ్లీ నజర్ చిత్రంలో దిల్ జల్తా హై తో జల్నేదో అనే గీతం సైగల్ పాడిందే అని చాలామంది పొరబడినారు. కానీ తర్వాత అది ముఖేష్ పాడినాడని తెలిసింది. ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్కు సంతానం లేదు. తన శిష్యులనే సంతానంగా భావించినాడు. అతని శిష్యులు అసంఖ్యాకులు. అందరూ అతనింట్లోనే ఉండేవారు. ఎవరెవరో తెలిసేది కాదు. ఎవరినీ కూర్చోబెట్టి నేర్పలేదు. అతని లోకంలో అతను గానం చేసుకుంటూ ఉండేవాడు. శిష్యులందరూ అతనికి కావలసినవన్నీ సమకూర్చుతూ నేర్చుకునేవారు. అట్లాంటి వారిలో చాలామంది గొప్ప గాయకులుగా పేరు ప్రఖ్యాతులు సంపాదించినారు. ముఖ్యంగా ఉస్తాద్ ఖాదిం హుస్సేన్ ఖాన్, ఉస్తాద్ లతాఫత్ హుస్సేన్ ఖాన్, షరాఫత్ హుస్సేన్ ఖాన్, ఉస్తాద్ అతా హుస్సేన్ ఖాన్, పండిత్ శ్రీకృష్ణ నారాయణ్ రతన్ జన్కర్, పండిత్ దిలీప్ చంద్ర వేది, డాక్టర్ ఎస్కే చౌబే మొదలైన వారు పేర్కొనదగినవారు. వారిలో ఒకే ఒక్క స్త్రీ విదుషి దీపాలీ నాగ్. ఈమె కూడా ఎంతో పేరు పొందిన గాయిక. ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ పాడిన రాగాలలో చాలా ప్రసిద్ధి చెందినవి నట బిహాగ్ రాగంలో ఝంజన్ బాజే పాయలియా, ఇంకా జోన్పురి రాగంలో పులబనకి, పరజ్ రాగంలో మనమోహన భిజుకో రసియా, భైరవి రాగంలో ఠుమ్రి బాజుబంద్ కులకుల జాయే, భైరవి రాగంలో దాద్రా బనావో బతియా కాహేకు ఝూటి మొదలైనవి. ఇవేగాక అతని సంగీతమంతా మధురమే. ఆగ్రా దగ్గరి సికిందరాలో జన్మించిన ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ నవంబర్ 5వ తేదీ 1950లో గుజరాత్లోని బరోడాలో దివంగతుడైనాడు. జరామరణాల నుండి తప్పించుకున్న వారెవరూ లేరు. అజరామరమైన సంగీతాన్ని మనకు మిగిల్చి అశేషమైన కీర్తితో నింగికెగిసినాడు ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్.
ఇప్పటిదాకా సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం 44వ భాగంలో ఉస్తాద్ ఫయాజ్ ఖాన్ సాహెబ్ గురించి విశేషాలిన్నారు. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.